పెళ్లి అనే నరకములో చిక్కిపోతివా చెల్లెమ్మాను నిత్యం భర్త వల్ల కుమిలిపోతివా. పెళ్లి అనే నరకములో చిక్కిపోతివా చెల్లెమ్మాను నిత్యం భర్త వల్ల కుమిలిపోతివా. రోదనతో వేదనతో బతిమిలాడినా, అయ్యో రోదనతో వేదనతో బతిమిలాడినా నీ భర్తయే నిన్ను చంపిన రాక్షసుడమ్మా. పెళ్లి అనే నరకములో చిక్కిపోతివా చెల్లెమ్మాను నిత్యం భర్త వల్ల కుమిలిపోతివా. వరకట్నపు దురాచార ఆశలతోని, అయ్యో వరకట్నపు దురాచార ఆశలతోని నీ అత్తమామె నిన్ను చంపి నవ్వుతున్నరా, నీ అత్తమామె నిన్ను చంపి నవ్వుతున్నరా. పెళ్ళి అనే నరకములో చిక్కిపోతివా చెల్లెమ్మాను నిత్యం భర్త వల్ల కుమిలిపోతివా. పెళ్ళి అనే నరకములో చిక్కిపోతివా చెల్లెమ్మాను నిత్యం భర్త వల్ల కుమిలిపోతివా. ముక్కు పచ్చలారని పసిబాబమ్మ నీ కొడుకు అమ్మ అమ్మ అంటూ నిన్ను పిలిసేనమ్మా. ముక్కు పచ్చలారని పసిబాబమ్మ నీ కొడుకు అమ్మ అమ్మ అంటూ నిన్ను పిలిసేనమ్మా. పాలు కూడా మరువని పసికందమ్మ, అయ్యో పాలు కూడా మరువని పసికందమ్మా, అమ్మ లేదని తెలిసిన వాడు కాదమ్మా. పెళ్ళి అనే నరకములో చిక్కిపోతివా చెల్లెమ్మాను నిత్యం భర్త వల్ల కుమిలిపోతివా. పెళ్ళి అనే నరకములో చిక్కిపోతివా చెల్లెమ్మాను నిత్యం భర్త వల్ల కుమిలిపోతివా. కంటి నిండా నిదురలేక కడుపు నిండా తిండి లేక, అయ్యో కంటి నిండా నిదురలేక కడుపు నిండా తిండి లేక నీ తల్లిదండ్రే పస్తులుండి సాదుకున్నరా, నీ తల్లిదండ్రే పస్తులుండి సాదుకున్నరా. గొప్ప గొప్ప చదువులను చదివినవమ్మా, దేశ స్థాయిలోన కీర్తి వెలిగినవమ్మా. గొప్ప గొప్ప చదువులను చదివినవమ్మా, జాతీయ స్థాయిలోన వెలిగినవమ్మా.
పెళ్లి అనే నరకములో చిక్కుకుంటివా చెల్లెమాను నిత్యం భర్త వల్ల కుమిలిపోతివా. పెళ్లి అనే నరకములో చిక్కుకుంటివా చెల్లెమాను నిత్యం భర్త వల్ల కుమిలిపోతివా. రోదనతో వేదనతో బతిమిలాడినా, అయ్యో రోదనతో వేదనతో బతిమిలాడినా నీ భర్తయే నిన్ను చంపిన రాక్షసుడమ్మా, నీ భర్తయే నిన్ను చంపిన రాక్షసుడమ్మా. జోహార్ చెల్లెలు పోగుల లతకు.